Shiva Veluthuru first ఎవరి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నాడు?
చెప్పిన కదా, మన ప్రభాకర్ అన్న, జేడిఎల్ ప్రభాకర్ అన్న అని ఉంటాడు. నా ఫస్ట్ నేను తీసుకున్న సాంగ్ కళ్యాణ కమనీయం ఫస్ట్ సాంగ్.
ఎంత తీసుకున్నావు ఆ సాంగ్?
అది ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ వరకు తీసుకున్నట్టున్నా, three lakhs four lakhs
Okay, three lakhs package మాట్లాడుకో. నన్ను ఏమేం చేయాలి నువ్వు?
టోటల్ ఆడియో ఉన్న వీడియో మొత్తం,
యాక్టర్లు విత్ ఎయిటింగ్ చేతిలో పెట్టాలా?
ఆ టోటల్ మొత్తం అంతా ఒక ప్రాజెక్ట్ ఇచ్చిందంటే లేదు వితౌట్ పోస్టర్స్.
విత్ పోస్టర్సా?
అంటే ఆ పోస్టర్స్ కూడా అప్పుడు నేనే తీసుకున్నాను, ఎందుకంటే ఆ అన్నతోటి నాకు బాండింగ్ అట్లా ఉంది.
జేడిఎల్ ప్రభాకర్ అన్నతో.
జేడిఎల్ అఫీషియల్ అంటే అతను ఏదో ప్రాజెక్ట్ ఇచ్చినా కదా అని ఊరికే వదిలే ఒక్క నన్ను మధ్యలో వదిలేయకుండా తను కూడా చూసిండు.
ఓకే
యాక్చువల్లీ తను మొత్తం ఆ సాంగ్లో దగ్గర ఉండి చూసిండు కాబట్టి తను నాకు కంప్లీట్గా సపోర్ట్ చేసిండు అందులో.
ఓకే ఓకే
నాకు తన మీద ఇష్టం కొద్దీ నాకు ఎట్లా నాకు అందులో మిగిలింది కాబట్టి అది ప్యాకేజ్ లెక్కన చేసి ఇచ్చేసుకున్నాను.
ఓకే ఇప్పుడు జేడిఎల్ ప్రభాకర్ అన్నావు కాబట్టి ఇప్పుడైతే మంచిగా లేరు. మంచిగా లేరు మీన్స్ కొంచెం నెగిటివ్ ఉంది శివ మీద. జేడిఎల్ ప్రభాకర్ అన్నకుందా, ఇంకోరుకుందా ఇంకోరుకుందా కొన్ని పోస్ట్ పోన్ అయినాయి, నెగిటివ్ అనేది స్ప్రెడ్ అయింది.
ఓకే,
ఈ జేడిఎల్ ప్రభాకర్ అన్న దగ్గరికి నువ్వు నెగిటివ్ అవ్వడానికి గల మేజర్ కారణం ఏంటి?
అది మాకు ఫస్ట్ ఎక్కడంటే ఒక మాదొకటి మూవీ స్టార్ట్ అయింది. ఆ మూవీ అనేది కొంచెం హోల్లో పెట్టుకుంటూ రావడం జరిగింది. మెల్లమెల్లగా మా మధ్యలో దూరం పెరిగింది. ఆ అన్న పక్కన కొంతమంది వ్యక్తులు చేరి నెగిటివ్గా చెప్పడం వల్ల నా మూవీ ఎవరైతే నేను అక్కడ కొంతమంది తీసుకువెళ్ళినో వాళ్ళ దగ్గర నుంచి నాకు కొంచెం నెగిటివిటీ స్టార్ట్ అయింది. అన్నకు నా గురించి కొంచెం అదొకటి ఇదొకటి అన్ని చెప్పడం,
అంటే ఉన్నదే చెప్పిరా నీ గురించి నెగిటివ్గా లేనిది ఏదన్నా?
ఉన్నది చెప్తే నేను నెగిటివ్ అని ఎందుకంట, నా గురించి లేనిది చెప్పారు కాబట్టి. ఇప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత అన్న మరి అందులో జేడీఎల్ అఫీషియల్ ఇప్పుడు ఇప్పటివరకు అయితే మరి సాంగ్ చేయలేదు, సరే ముందు ముందు చేస్తారు కావచ్చు, కానీ అందులో అన్న నా మీద ఎంత నమ్మకం అంటే అన్న అందులో ఏదైనా సాంగ్ చేయాలి అని అంటే మ్యాక్సిమం అఫీషియల్ చేసా అంటే అంతకుముందు ఎప్పుడైనా సరే నన్నే అడిగేది. ఏదంటే నా మూవీ ఎప్పుడైతే ఆగిపోయిందో నేను అప్పటి నుంచి కొంచెం దూరం ఉండడం స్టార్ట్ అయింది.
ఓకే ఓకే అంటే నేను ఇక్కడ మేజర్గా ఏంటంటే కొంతమంది నేను తీసుకెళ్ళిన వ్యక్తులే నాకు బ్యాడ్గా చెప్పారని అంటారు. అంటే శివది ఏమాత్రం మిస్టేక్ లేకుండా ఎదుట నమ్మేటోళ్ళు కూడా ఎంతో కొంత వాళ్ళు కూడా చూసుంటే దానికి కంపారిజన్గా చెప్తేనే నమ్ముతారు. ఇక్కడ శివ తప్పు ఏం లేకుండా శివ లంగా అంటే నమ్మడానికి ఇక్కడ పిచ్చోళ్ళు కాదు కదా.
లేదు, అయితే ఏమైందంటే ఇప్పుడు నేను నా బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎవరైతే నేను నా వెనకేసుకొని తిరిగినో వాళ్ళు నా గురించి చెప్పేసరికి అన్న నమ్మడం స్టార్ట్ చేసి ఆ విధంగా నాకు అన్నతోటి దూరం మెల్లమెల్లగా దూరం అయింది.
మళ్ళా చెప్పిందే చెప్తున్నావు శివ. నేను ఏమంటున్నా, శివ అనే పర్సన్ వెల్విషరు, నమ్మకస్తుడు.
ఓకే,
ఎవరైతే జేడిఎల్ అని అన్నారో ఆయనకి మధ్యలో నువ్వు తీసుకెళ్ళిన వాళ్ళు నీకు పుల్లలు పెట్టారని అంటున్నావు, అవునా?
ఇప్పుడు ఓకే
Let me complete let me complete. ఈ వ్యక్తులు ఈ వ్యక్తులు నీ గురించి బ్యాడ్గా చెప్పడానికి రీజన్ ఏంటి? అంటే వాళ్లకు నీ వల్ల నిన్ను బ్యాడ్ చెప్పడానికి వాళ్ళకి ఏం అవసరం?
ఉంది. ఏంటంటే ఇప్పుడు నేను అన్న పక్కన ఉంటే ఏంటంటే అన్న ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ చేయాలి అనుకుంటే శివ ఈ సాంగ్ వచ్చింది ఇది చేద్దామా, శివ ఈ సాంగ్ వచ్చింది మరి ఇది ఓకేనా అనే విధంగా మాట్లాడుకుంటూ వస్తాడు. ఇప్పుడు నేను అన్న పక్కన ఉన్నంతసేపు వాళ్ళ వాళ్ళ చేయనీకి లేదు, వాళ్ళ సాంగ్స్ మ్యాక్సిమం అక్కడ నడవట్లేదు. అయితే నేను పక్కకు కనుక జరిగితే వాళ్ళు సాంగ్స్ చేసుకోవచ్చు, వెబ్ సిరీస్ చేసుకోవచ్చు, మూవీస్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే,
నేను ఉంటే అక్కడ వాళ్ళకు ఒక అడ్డుగోడ లెక్క పడుతుంది కాబట్టి నేను ఈడు అనేటోడు పక్కకు కనుక జరిగితే ఇప్పుడు ఈయన మేము చెప్పింది చేస్తాడు, మా ప్రాజెక్టులు నాకు చేస్తారు అన్న ఉద్దేశంతో మెల్లగా ఒక రకంగా నేను
ఇక్కడ జే జేడిఎల్ ప్రభాకర్ అన్న ఏం చిన్న వ్యక్తి ఏం కాదు, లేదంటే ఎంతో కొంత నాకు తెలిసిన వ్యక్తే కాబట్టి పరిచయం లేకపోవచ్చు, మనం అందరం ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి.
అవును చాలా మంచి
ఇప్పుడు సరే వాళ్ళకి సాంగ్లు వస్తలేవు నమ్ముతా నేను, I trust. లేదంటే అవకాశాలు వస్తలేవు, మరి శివకు బుద్ధి ఉండాలి కదా.
దేని
ఎవడు ఇప్పుడు ఎంత ఫ్రెండ్ అయినా నీకు ఫ్రెండే కదా, ఫ్రెండ్ మెంటాలిటీ నీకు తెలిసి ఉండాలి కదా.
లేదు, నాకు ఎప్పుడు నాకు చాలా ఇట్లా సపోర్ట్గా ప్రతిసారి నాకు చాలా సపోర్ట్గా నిలబడ్డాడు, నాతో చాలా మంచిగా ఉంటుంది. కానీ ఇక వేరే విధంగా
అవకాశం కోసమే శివన్ పక్కకు తప్పించారు అనొచ్చా, నెగిటివ్ చెప్పారు అనుకోవచ్చా?
టూ హండ్రెడ్ పర్సెంట్ అంతే అక్కడ. మరి ఇప్పుడు ఎందుకంటే నా గురించి నెగిటివ్ చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇప్పుడు ఇది చెప్పాలి అంటే ఇది కంప్లీట్ మొత్తం చెప్పిందంటే అతని కెరీర్కు డ్యామేజ్ అవుతుంది. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంది అని అంటే అతని కెరీర్కు డ్యామేజ్ అవుతుంది. అతని కెరీర్ ఇప్పుడు
మరి ఇక్కడ శివ కెరియర్ ఆల్రెడీ గుడిసిపోయింది కదా.
అవును, ఇప్పుడు నాదేదో అయిపోయింది కదా అని వాడిని ఎవరినో అట్లా వాని కెరీర్ మనం నాశనం చేయాలనుకో అటువంటి మెంటాలిటీ నాది కాదు. ఇప్పుడు నేను ఎవరి గురించి చెప్తున్నానో అది తను చూస్తూ ఉంటాడు, అది తనకు తెలుస్తుంది.
ఓకే ఓకే
అది పక్క పోను ఇప్పుడు అది చూస్తున్నా, ఇప్పుడు ఇది చూస్తున్నా, నాకు తెలుసు ప్రభాకర్ కూడా చూస్తాడు, ఇది అన్న కూడా తెలిసి ఉంటుంది.
ఓకే
నేను ఇప్పుడు ఎవరిని
నేను నేను ఇక్కడ ఒకటే, శివ శివ అనే వ్యక్తి బయట టాక్ సినిమా స్టోరీలు ఎట్లయితే సాంగ్ స్టోరీలు డైరెక్షన్ చేస్తాడో అబద్ధాన్ని కూడా ఒక స్టోరీ వెళ్తాడు అనేది ఒక ఎలిగేషన్.
ఓకే
ఇప్పుడు నువ్వు చెప్పే స్టోరీలు అదేం లేదు కదా వాస్తవంగా. నేనేమంటానంటే నీతో జర్నీ చేసిన వాళ్ళు కావచ్చు, జేడిఎల్ ప్రభాకర్ అన్న కావచ్చు, I think లేదంటే నువ్వు చెప్పిన ఇంకా సమ్ పర్సన్ ఎవరైతే ఎలిగేషన్ చేసి ప్రాబ్లం చేసిన పర్సన్ ఎవరైతే ఆ మనుషులకు కూడా కనీసం పడుకున్నప్పుడు నిజంగానే కదా ఇంటర్వ్యూలో మాట్లాడింది అనేది అనిపించేటట్టు చెప్తున్నావా, లేదంటే నీకు ఫాస్ట్గా మలుస్తున్నావా?
ఇప్పుడు మీరు ఈ టాపిక్ చెప్పారు కాబట్టి ఇది మొత్తం అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ఎండ్ అయింది మొత్తం చెప్తేనే మీకు అర్థమవుతుంది.
ఎస్, నాకు అది కావాలంటున్నా.
కాక కానీ అది చెప్తే ఇప్పుడు ఏంటంటే ఉత్తగా పాపం ఆ ప్రభాకర్ అన్న బయటకు వస్తాడు.
ప్రభాకర్ ఇక్కడ ప్రభాకర్ అన్న I think hero.
Prabhakar
నేను ఎందుకు ఆ మాట అంటున్నా అంటే ప్రభాకర్ అన్న ప్రొడ్యూసర్, ప్రభాకర్ అన్నది ఇక్కడ వన్ పాయింట్ వన్ పర్సెంట్ తప్పులేదు.
ఉత్తగా ఇప్పుడు ఆల్రెడీ అయితే
నేను ఏమంటున్నా అంటే శివాని నా ఇంటికి తీసుకెళ్తే నా ఇంటికే కన్నం పెడితే నేను ఎందుకు ఊకుంటా?
ఎవరు ప్రభాకర్ అన్న అన్నాడా ఈ మాట?
శివాకి చెప్తున్నా నేను, నీ ఫ్రెండ్ అన్న నువ్వు తీసుకెళ్ళినావు, పరిచయం చేసినావు, అట్లని శివనే పక్కకు పంపించేసి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇక్కడ ప్రభాకర్ అన్న తప్పేం లేదు కదా, ఓపెన్ గా మాట్లాడుకుందాము.
ఓకే ఓకే సరే ఓకే ఓపెన్గా ఆ పర్సన్ ఓకే
నేనేమంటున్నా, నాకు పేరు అవసరం లేదు శివ, నేనేమంటున్నా నీ ఇష్టం, నేనేదో ఇబ్బంది పెడుతున్నాను కాదు. ప్రతి ఒక్క పాయింట్ లో నాకు క్లారిటీ ఇస్తేనే శివ దొంగనా కాదనే జనాలు డిసైడ్ చేస్తారు. నేనే నేను నా స్టైల్లో నేను క్వశ్చన్స్ వేస్తే ఇక్కడ, అవునా కాదా?
సరే ఓకే
ప్రతి ఒక్క బిట్, ఎందుకంటే దీని తర్వాత ఇంకోటి ఉంది, ప్రతి ఒక్కటి నువ్వు క్లారిటీ ఇవ్వకపోతే దొంగ కాబట్టి క్లారిటీ ఇవ్వట్లేదు, కావాలని నాటకాలు ఆడి స్కిప్ చేస్తున్నాడు అనేది ఒక ఎలిగేషన్ రావచ్చు.
ఓకే లేదు ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి సార్ చెప్పమంటే డైరెక్ట్ చెప్తా, కాకపోతే ఏదున్నా ఓపెన్గా అది ఏదున్నదో అది ఓకే, అది ఏదున్నదో అది ఓపెన్గా మీకు చెప్తా.
చెప్పమంటే చెప్తా కాదు, నిజం చెప్పు, ఎక్కడి నుంచి ఏం జరిగింది అసలు? ఎందుకు నిన్ను నిన్ను జేడీఎల్ ప్రభాకర్ అన్న నువ్వు లేకుండా అంత నమ్మకంగా ఉన్న వ్యక్తి ఒక్కటేసారి నిన్ను నెగిటివ్ చేసి సినిమా ఆగిపోయి అడ్వాన్స్లు ఇచ్చి బయటకు వచ్చేంత అంత అంత నమ్మకం మూడగొట్టేంత శివ ఏం చేసిండు అసలు?
ప్రభాకర్ అన్నకి నేను ఫస్ట్ నేను చేసిన సాంగ్ వచ్చేసి కళ్యాణ కమనీయం. చెప్పమంటే అక్కడి నుంచి చెప్పాల్సి వస్తుంది.
ఆ చెప్ప, నువ్వు ప్రతి ఒక్కటి చెప్పు, నీకు ఐదు గంటల టైం ఇస్తా, రోజు మొత్తం ఇస్తా కావాలంటే.
ఓకే, ప్రభాకర్ అన్నకి నేను ఫస్ట్ చేసిన సాంగ్ వచ్చేసి నాది కళ్యాణ కమనీయం. ఆ సాంగ్ ఒకటి నాకు ప్రాజెక్ట్ లెక్కన ఇచ్చిండు. ప్రాజెక్ట్ లెక్కన ఇచ్చిన తర్వాత నేను ఫస్ట్ దాన్ని చేసిన తీసినప్పుడు అన్నకు నచ్చింది అది. ఆ తర్వాత అది సక్సెస్ అయింది. ఆ తర్వాత అన్నకు నా మీద ఒక మంచి ఒపీనియన్ వచ్చింది.
ఓకే, మంచి వర్క్ ఉంది, వర్తబుల్ క్యాండిడేట్.
ఆ తర్వాత ఓకే ఇందులో మనం ఏం ఇక ఏదున్నా కూడా మనోడికి చెప్దామని. ఆ తర్వాత అన్న నెక్స్ట్ ఏదన్నా సాంగ్ చేసే ముందు నార్మల్గా నన్ను అడగడం స్టార్ట్ చేసిండు. ఆ ఛానళ్ళు ఏదున్నా కూడా మొత్తం మన చేతిలో పెట్టేసి ఏదున్నా కూడా శివ మరి ఈ సాంగ్ వచ్చింది ఇది చేద్దామా, శివ మరి ఈ సాంగ్ వచ్చింది మనం చేద్దామా అనే విధంగా ఉండేది. ఆ తర్వాత అందులో ఏ సాంగ్ ఉన్నా, ఆ తర్వాత వేరే వేరే సాంగ్స్ వచ్చినా కూడా అన్ని కూడా మనం కొన్ని సాంగ్స్ అన్న ఇది అన్నకు దైవభక్తి ఎక్కువ, ఈ డెవోషనల్ సాంగ్స్ ఏవైతే ఉంటాయో అన్న తన ఓన్ డెసిషన్ తీసుకునేది. ఈ మిగతా సాంగ్స్ ఏవైతే ఉంటాయో అన్ని నార్మల్గా మనకు అప్పచెప్పేది.
ఓకే,
అదేవిధంగా నెక్స్ట్ అన్నకు నేను చేసిన ఇంకొక సాంగ్ వచ్చేసి వెన్నెల. ఆ వెన్నెల ఏంటంటే యాక్చువల్లీ ఆ వెన్నెల సాంగ్ చేయనికి ముందే మాకు మధ్యలో కొంచెం కొన్ని ప్రాజెక్టులు చేసుకుంటూ చేసుకుంటూ అంటే ఆ డివోషనల్ ఛానల్ కూడా ఏ సాంగ్ చేసినా కూడా మ్యాక్సిమం అన్ని మనమే చూసుకునేది. అట్లా చూసుకుంటూ చూసుకుంటూ అన్నకు మన మీద ఒక మంచి ఒపీనియన్ వచ్చేసి.